కోల్కతా ఘటనను నిరసిస్తూ అటు ఏపీలోనూ వైద్యులు ఆందోళన బాట పట్టారు. డాక్టర్ల నిరసనకు సంబంధించి మరింత సమాచారాన్ని విజయవాడలోని గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి నుంచి మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
కలకత్తాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అఘాయిత్యానికి నిరసనగా దేశవ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చారు ఐఎంఏ. అయితే దేశవ్యాప్తంగా కూడా ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు అత్యవసర సేవలు మినహా మిగతా వైద్యం ఏది కూడా చేయడానికి నిరాకరిస్తున్నారు వైద్యులు. అయితే ప్రధానంగా చూసుకుంటే దేశంలో వైద్యులకి రక్షణ కరువైంది. వైద్య రంగంలో వైద్యం చేస్తున్న వైద్యుల్ని హింసకు గురి చేస్తున్నారు అనేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వైద్యులు. అయితే కొంతమంది ఇక్కడ వైద్యులు ఉన్నారు. విజయవాడ వైద్యశాలలో ఆందోళనకు దిగారు. దాదాపు చూసుకుంటే 3 రోజుల నుంచి వివిధ రకాలుగా నిరసనలు తెలియజేస్తున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి మొర ఆలకించడం లేదని ఎట్టకేలకు ఇప్పుడు 24 గంటల సేపు వైద్యుల్ని వ్యతిరేకిస్తూ వైద్యాన్ని కూడా అందించకుండా అత్యవసర సేవలను మాత్రమే ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి మిగతా సేవలన్నింటినీ నిరాకరించి వైద్యం ఆందోళన చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. ఏంది ప్రధానంగా డిమాండ్స్ ఏంది? ఇప్పటివరకు మీరు రకరకాల రీతిలో ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు 9వ తారీఖు నుంచి, ఇప్పుడు ఏమంటారు?
ముఖ్యంగా అండి, ఇది అనేది ఒక వైద్యుల మీద మాత్రమే జరిగిన దాడిలాగా కాదు. ఇది ఒక ఆడవాళ్ళు తన వర్క్ ప్లేస్లో పనిచేస్తున్న ఒక స్త్రీ మీద జరిగిన అఘాయిత్యం అనేది అందరూ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక వైద్యశాలలోనే కాదు, ప్రతి చోట ఆడవాళ్ళు ఎదుర్కొనే సమస్యల్లోనే ఇది కూడా ఒక సమస్య. దీనికోసం మేమందరం ఏంటంటే హాస్పిటల్లో జరిగింది కాబట్టి అందరం కలిసి దానికోసం పోరాడుతున్నాము. మిగతా వాళ్ళందరూ కూడా ఎవరైతే వైద్యులు కాకుండా ఉన్నారో ఆడవాళ్ళ కోసం రక్షణ కోసం పోరాడే వాళ్ళందరూ కూడా ముందుకు రావాల్సి ఉంటుంది. వాళ్ళందరూ వచ్చి వాళ్ళ గళం అనేది వినిపిస్తేనే మనకి సరైన ఎవరైతే చేశారో వాళ్ళకి శిక్ష అనేది లభిస్తుందండి. అలానే ఇదైతే డాక్టర్ల భద్రత అనేది కూడా ఇంకొక విషయం. ఈ విషయంలో కూడా ఎవరైతే డ్యూటీలు కంటిన్యూస్గా చేస్తున్నారో డ్యూటీలు చేస్తున్న సమయంలో సరైన రక్షణ లేకుండా రూములు లేకుండా చాలా కష్టపడి చేస్తున్న నేపథ్యంలో వాళ్ళు అలసిపోయి ఉంటారు. అలాంటి టైంలో ఇలాంటి అగత్యాలను జరగడం అనేది కూడా చాలా తీవ్రమైన స్థితిలో ఉన్నట్టు మనం తీసుకోవాలి. దీనికోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అమల్లోకి రావాలని కోరుకుంటున్నాం.
సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలుతో పాటు వివిధ రకాలైన సమస్యలు కూడా వైద్యులకు పూర్తిగా చూడాలి. అదేవిధంగా చూసుకుంటే దాదాపు ఈ విషయంలో చూసుకుంటే న్యాయమైన పోరాటం చేస్తున్నాం, ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు పోరాటం ఆగే పరిస్థితి లేదంటున్నారు. అయితే మరికొందరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడు. ఏమంటారు అసలు ఈ విధంగా కలకత్తాలో జరిగిన ఘటన కావచ్చు, అసలు వైద్య రంగంలో చాలా ఘటనలు జరుగుతూనే ఉన్నాయి, మీరేమంటారు?
అదే అండి, ఇది ఎలా చూస్తున్నారంటే అందరూ ఇది ఓన్లీ డాక్టర్స్కి సంబంధించిన విషయంగా చూస్తున్నారు. కానీ ఇది ఒక అమ్మాయికి జరిగింది విషయం. తను డాక్టర్ తర్వాత ఫస్ట్ తను ఒక అమ్మాయి. అందరూ జనరల్ పబ్లిక్ కూడా ఎలా చూస్తున్నారంటే ఇది డాక్టర్స్కే సంబంధించింది, మాకైతే అవసరం లేదు అనే రీతిలోనే ఉన్నారు. ఇది ఒక అమ్మాయి కోసం చేసే పోరాటం. ఫస్ట్ తను అమ్మాయి, తర్వాత డాక్టర్. అలాగే ఒక 7,000 మంది వచ్చి డాక్టర్స్ ప్రొటెస్ట్ చేస్తుంటే వచ్చి మీద దాడి చేశారు. అందుకోసమే మేము ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అడుగుతున్నాము. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అలా డాక్టర్ని కొట్టాలంటే భయపడాలి. అలాంటిది 7,000 మంది వచ్చి అక్కడ డాక్టర్స్ పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తుంటే వచ్చి దాడి చేశారు. ఎలా వాళ్ళకి ఎంత ధైర్యం వచ్చింది? ఎక్కడి నుంచి ఆ ధైర్యం వచ్చింది? దానికోసమే మా ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అడుగుతున్నాము.
ఖచ్చితంగా వైద్య రంగానికి సెంట్రల్ ప్రొటెక్ట్ యాక్ట్ కావాలి. ఖచ్చితంగా ఈ ప్రొటెక్ట్ యాక్ట్ అమలు అయ్యేంత వరకు వివిధ రకాలుగా నిరసన తెలియజేస్తూ ఉంటాం. అదేవిధంగా అమ్మాయికి కూడా ఖచ్చితంగా కలకత్తాలో జరిగిన ఘటనపై ఖచ్చితంగా దర్యాప్తు వేగవంతం చేసి దోషుల్ని శిక్షించాలనేసి వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ గణేష్తో రాజేష్, hmtv, Vijayawada.